Hi hello welcome back to my channel Priya Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు ఒక virgin coconut oil ఎలా తయారు చేసుకోవాలో మనకి అవైలబుల్గా ఉన్న కొబ్బరికాయలతో చూపిస్తున్నాను. సో నేను ఇక్కడ రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. ఆ రెండు మాత్రమే నాకు దొరికినాయి అనమాట. సో అందుకని వాటితో చేద్దాం, ట్రై చేద్దాం, ఫస్ట్ టైం ఎలా వస్తుందో అని చెప్పి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు వీడియో మొత్తం చూడండి. చూస్తే మీకు pure coconut oil వస్తుంది అనమాట. సో ముందుగా మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనం కొబ్బరి పాలు అనేవి తీసుకోవాలి. మనకి ఎంతవరకు తీసుకోగలిగే అంతవరకు వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా మిక్సీలో వేసేసుకొని ఒక వైట్ క్లాత్లో పోసుకొని అదంతా కూడా మనం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. చిన్నగా చిన్నగా మొత్తం తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను తీ వాటర్ మొత్తం కొంచెం కొంచెం, అంటే నేను తీసుకునేది రెండు కాయలే కాబట్టి నాకు ఇంతవరకు పాలు వచ్చినాయి అనమాట. మీరు తీసుకునే కాయల్ని బట్టి క్వాంటిటీని బట్టి ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఉన్న రెండే ఉన్నాయి. సో అందుకని వాటితో ట్రై చేసి చూద్దామని చెప్పి తీస్తున్నాను అనమాట. ముందైతే మనము ఈ కొబ్బరిలో నుంచి కొబ్బరి పాలు అనేవి సపరేట్గా ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మిగిలినటువంటి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని మనము హీట్ చేసుకొని నార్మల్గా మనం కొబ్బరి పొడిలాగా కూడా దాన్ని వాడు వాడుకోవచ్చు. నేనైతే దీన్ని తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇట్లా మనం కదపకుండా ఈ వా తీసుకున్న వాటర్ని కదలకుండా అట్లనే బయట ఒక టూ అవర్స్ పెట్టాను. పెట్టిన తర్వాత తీసుకొని వెళ్ళి డీప్లో పెట్టాను అనమాట. డీప్లో ఒక సిక్స్ అవర్స్ లేదా సెవెన్ అవర్స్ ఎప్పుడైనా అది గట్టిగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత చూడండి, పెట్టి తీసిన తర్వాత పైన మొత్తం ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. వేస్ట్ వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇట్లా లేయర్గా ఫామ్ అయిన దాన్ని మనం సపరేట్గా తీసేసుకోవాలి వేరే గిన్నెలోకి. మనం హీట్ చేసుకోవాలి కాబట్టి దీన్ని మొత్తం తీసుకొని పక్క మీగడ, పెరుగు మీద మీగడ ఎలా కడుతుందో అట్లా మీగడ టైపు కట్టేస్తుంది అనమాట మొత్తము. దాన్ని అంతా కూడా సపరేట్గా వేరే గిన్నెలో తీసేసుకొని ఆ వేస్ట్ వాటర్ అనేవి పడేసేయాలి. ఇది మాత్రమే మనకు అవసరం కాబట్టి దీన్ని మాత్రం సపరేట్గా తీసేసుకొని మనము హీట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, మనకి టైం ఎక్కువ కూడా పట్టదనమాట. చాలా ప్యూర్గా మనము ఎండబెట్టి ముక్కలు కోసి ఎండబెట్టి పట్టించాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేదాన్ని నేను ట్రై చేశాను. నాకైతే చాలా మంచి రిజల్ట్ అనిపించింది. చాలా pure coconut oil అయితే వచ్చింది. మనం దానిలో ఏంటంటే మనం హెయిర్ ఆయిల్ వాడుకునేటప్పుడు డైరెక్ట్గానైనా వాడుకోవచ్చు, లేదు అనుకుంటే మనం అందులో ఇంకొంచెం మందారాకులు, తర్వాత మిగిలినవి మెంతులు అవన్నీ వేసి మళ్ళీ ఆయిల్ని హీట్ చేసేసుకొని మనం హెయిర్ ఆయిల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వేస్ట్ వాటర్ అనేది పడేసేయాలి. సో నేను ఇంకా వీటిని హీట్ చేయడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే హీట్ చేయడం స్టార్ట్ చేశానో అది మొత్తం చిన్నగా మెల్లగా మెల్ట్ అవుతూ ఉందన్నమాట. మెల్ట్ అవుతూ అవుతూ కొంచెం సేపటికి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఏమవుతుందంటే అందులో నుంచి ఆయిల్ అనేది పైకి రిలీజ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో మనము మూత పెట్టుకోవాలి, లేదంటే అది మొత్తం పైకి చింది మీద పడుతుంది అనమాట. బబుల్స్ బబుల్స్ లాగా మనకి ఇట్లా తుక్కు తుక్కలు ఆడేటప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే అది మొత్తం పైకి వచ్చేస్తుంది, చిందుతుంది అనమాట. డ్రాప్ డ్రాప్స్ చిందినట్టు చిందుతుంది. సో అలాంటప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ చూసి మళ్ళీ తిప్పాలి. అంటే సేమ్ ఎట్లా మనం నెయ్యి ఎలా కాస్తామో అలా అనమాట. నెయ్యి కాసే ప్రాసెస్ లానే ఉంటుంది ఇది కూడా. కానీ ఎక్కువ టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. ఫిఫ్టీన్ మినిట్స్లో నాకు చూసారా మొత్తం ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో నేను కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఏమవుతుందంటే మనకి అందులో ఆయిల్ ఉండిపోతుంది అనమాట. కొబ్బరిలో ఆయిల్ ఆ కొబ్బరి దాంట్లో ఉండిపోతుంది కాబట్టి మనము ఫిల్టర్ చేసుకునేటప్పుడు బాగా ప్రెస్ చేసి దాన్ని తీసుకోవాలి. చూసారా ఎట్లా అయిందో. నాకు వీడియో తీయడానికి ఎవరు లేకపోయేసరికి నేను అట్లా చేశాను. కానీ మీరు మాత్రం ఎవరైనా హెల్ప్ తీసుకొని మొత్తం అంతా కూడా ప్రెస్ చేసేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్నది రెండు కాయలే కాబట్టి నాకు కొంచెం తక్కువ వచ్చింది. మీరు మాత్రం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ట్రై చేయండి. లేదు అనుకుంటే ట్రై చేయాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని కాయలు తీసుకొని ట్రై చేయండి, కానీ చాలా బాగా వస్తుంది. నేను కూడా దీన్ని హెయిర్కి అప్లై చేసుకున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. Thank you all, thank you so much.